ఉందండి. కానీ ప్రభు ఏం చెబుతున్నాడంటే, క్యాలెండర్ మారుతుంది, సంవత్సరం మారుతుంది, కానీ నీ బ్రతుకు మారటం లేదు, జాగ్రత్త అంటూ హెచ్చరిస్తున్నాడు ఈ రాత్రి సమయంలో.
ఎవడను
క్యాలెండర్ మారుతుంది, ఇంకేమి మారుతుంది? సంవత్సరం మారుతుంది, అంతేగాని నీ బ్రతుకు మారటల్లా. సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఏంటి అస్తమిస్తున్నాడు. సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు. చంద్రుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు. అలాగా రొటేషన్ అయిపోతూ ఉంది, అలాగ రొటేషన్ అయిపోతూ ఉంది ఈ దినాలన్నీ. కానీ నువ్వు అలా రొటేషన్ అవడానికి వీల్లేదు. నువ్వు ఒక కొత్త సంవత్సరం ప్రవేశించడానికి ఈ రాత్రి సమయంలో ఆ దానికోసం ఎదురు చూస్తున్నావు కాబట్టి దానికోసం ఎదురు చూసే నువ్వు ఇప్పుడు ఏం చేయాలి అనే దాన్ని ఆయన మన మనతో మాట్లాడుతున్నాడు.
ఎవడను పాత బట్టకు
వినండి జాగ్రత్తగా. క్రొత్త బట్టలు తొడుక్కున్నంత మాత్రాన్ని కొత్త మనసు రాదు. పాత బట్టలు వేసుకున్నంత మాత్రాన పాత మనసు ఉండదు, పాత హృదయం ఉండదు. కొంతమందికి కొత్త బట్టలు వేసుకున్న పాత మనసు ఉంటుంది, కొంతమందికి పాత బట్టలు వేసుకున్న కొత్త మనసులోకి కొత్త ఏడాదిలోకి అడుగు పెడతారు. అంటే వాగ్దానం చేసుకుంటారు, ప్రభా ఈ పాత వస్త్రం అంతా నేను చాలా వ్యర్థంగా దాన్ని పాడు చేసుకున్నాను, ఈ వచ్చే కొత్త వస్త్రములన్నా నేను దాన్ని వ్యర్థంగా పాడు చేసుకోకుండా దాన్ని మీ సన్నిధిలో ఉపయోగించుకోవడానికి నేను ఈ దినాన సిద్ధపడ్డాను, వాగ్దానం చేసుకున్నాను అని ముందుకు సాగుతాడు. ఆ వాగ్దానాన్ని సంవత్సరం తన జీవితం అంతా కాపాడుకుంటాడు. కొంతమంది ఆ కాసేపు ఏది ఆ ఇరవై నాలుగు గంటలే, ఆ ఇరవై నాలుగు గంటలు కలిసిన తర్వాత యథారాజా సదాస్థితి, అంతే. ఎప్పుడు కాలు ఇటిట్టే. ఆ ఇరవై నాలుగు గంటలు కూడా ఉంటారో లేదో తెలియదు. ప్రభు మాత్రము నిన్న నేడు నిన్న నేడు మారనివాడు.
నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, ఎందరైనా మారవచ్చు కానీ ఆయన మారనివాడు. కాబట్టి అలాగా నువ్వు కూడా నిన్న ఇవాళ రేపు ఈ సంవత్సరం కాదు, నీ బ్రతుకు దినములను ఒకే రీతిగా ఉండు అని చెబుతున్నాడు. కాబట్టి నువ్వు ఈ పాత సంవత్సరం నుంచి కొత్త సంవత్సరాలకు వెళ్తున్నావు కాబట్టి ఎలా ఉండాలంట? ఎలా ఉండాలంట? క్రొత్తగా ఉండాలంటున్నాడు. నూతనముగా జన్మించిన శిశువును పోలిన వారే ఉండండి అంటున్నాడు. కానీ ఈ కొత్త బట్టకి మాత్రం నువ్వు పాత మాసిక వేయొద్దు అంటున్నాడు. మాసిక ఏమో అని చెబుతున్నాడు. మీరు మాసికలు వేయమాకండి. కొంతమంది మారామంటూ మారామంటూ మాసికలు వేస్తారు, అంతేనా?
మస్కలు
మారామంటూ మారామంటూ మాస్కులు వేస్తారు. కాబట్టి ఈ సంవత్సరంలో ఈ పాత మనసును ఇక్కడే ఏం చెబుతున్నాడు ఆయన? ఈ పాత బతుకుని ఇక్కడే, ఈ పాత మనసుని ఇక్కడే, పాత పాసి అలవాట్లు ఇక్కడే వదిలిపెట్టేసండి. దీంతో ఇప్పుడు క్రొత్త సం దీన్ని ఏమంటున్నారు మనం? చెప్పండి, ఇప్పుడు మనం ఏమంటున్నాం చెప్పరేంటి?
న్యూ ఇయర్ న్యూ ఇయర్
క్రొత్త సంవత్సరం, కొత్త సంవత్సరం, కొత్త ఏం కాదు పాతే. ఏం లేదు, తెల్లారితే పాతే అయిపోయినట్టే, అవి వచ్చేస్తాయి. మళ్ళీ ఇంకేమొస్తాయి? అయిపోయా అయిపోయా అంతే, అది రాకూడదని చెబుతున్నాడు. అలాగే మీరు కొత్త సంవత్సరాన్ని దానికి మాసికలు మాత్రం మారామంటూ మారామంటూ మాసికలు వేస్తారు.
ఆపేనా?
సాగకపోతే సాగకపోతే సతులు పడతారు. మాసిక ఏం మాక ఇంకేం చెప్పాడంటే కొత్త తిత్తుల్లో పాత తిత్తుల్లో కొత్త ద్రాక్ష రసము పోయరు, పోస్తే అంతే పోయమాక. ఈ ఇప్పుడు కొత్త ద్రాక్ష కొత్త సంవత్సరానికి వెళ్తున్నావు కాబట్టి ఈ పాతదాన్ని ఇక్కడ వదిలిపెట్టేసి అంటున్నాడు. ఈ పాతదాన్ని ఇక్కడ వదిలిపెట్టేసి కొత్తగా జన్మించిన శిశువుని పోయిన వారై కొత్త సంవత్సరాలకి రెండు వేల ఐదు సంవత్సరం ప్రవేశించు, నా వాగ్దానం నువ్వు స్వాధీనపరచుకో, నా వాగ్దానం నువ్వు స్వాధీనపరచుకో అని చెబుతున్నాడు. కాబట్టి ఆ విధంగా ఈ ఈ సంవత్సరంలో వచ్చినటువంటి నీ ఈ ఆఖరిలో వచ్చినటువంటి ఏమైనా మనస్పర్ధలు ఉంటే, లేకపోతే ఏమైనా నీలో ఏమైనా ఉంటే, ఇంకా సేపట్లో ఇంకో గంటలో మనము నూతన సంవత్సరంలో ప్రవేశించబోతున్నాం కాబట్టి ప్రభు దగ్గర ఒప్పుకో.